శివాయ, ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు ఇక్కడ నాగోల్లో శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్తన ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 పండితారాధ్య శ్రీశైల జగద్గురు వాళ్ళ ఆశీర్వాదంతో ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం జరపబడింది. మన మల్లికార్జున మరకతలింగం చూడండి, ఇక్కడ మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున మరకతలింగం 1 ఇయర్ కావస్తుంది. ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం మేము. ఎందుకంటే మాకు తెలంగాణలో జ్యోతిర్లింగం లేదు కాబట్టి మా జగద్గురువులు శ్రీశైల జగద్గురువులు ఆయన ఆశీర్వాదంతో మరకతలింగాన్ని ఇక్కడ నిర్మించుకున్నాము. భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఇక్కడ ఆసీనులై ఉన్నారు తెలంగాణలో. సో మేము ఇక్కడ నాగోల్ సంబంధించిన మహిళా సంఘం వాళ్ళందరం కూడా పారాయణాలు కానీ ప్రతి నెల అక్కమాదేవి, అలాగే అక్కమాదేవి విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ బసవన్న విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది. ప్రతి నెల ఇక్కడ మేము పారాయణం జరుపుకుంటున్నాము. మాకు ఇది చాలా కలిసి వచ్చింది. ఎందుకంటే మొత్తం శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి, అలాగే అక్కమాదేవి, అలాగే బసవేశ్వరుడు, నందీశ్వరుడు అందరూ ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి మాకు ఇది ఒక శ్రీశైలం లాగా మేము భావిస్తున్నాము. ఇది కాకుండా వీరశైవ ధార్మిక భవనం కూడా నిర్మించాము, భవన పూజ చేశాము ఈరోజు. ఆ భూమి పూజ కార్యక్రమానికి సంబంధించి ఏంటంటే అక్కడ విద్యార్థులకు, పేద విద్యార్థులకు, మా వీరశైవ లింగాయత అంటే వెనుకబడిన తరగతి, సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ విద్యా సదుపాయాలు కల్పించాలని, అలాగే కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పేసి మేమందరం వీరశైవులం అందరం భావిస్తున్నాము. అందరం కలిసి ఈ భవనాన్ని నిర్మించదలుచుకున్నాము. Thank you. శివాయ, ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు ఇక్కడ నాగోల్లో శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్తన ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 పండితారాధ్య శ్రీశైల జగద్గురు వాళ్ళ ఆశీర్వాదంతో ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం జరపబడింది. మన మల్లికార్జున మరకతలింగం చూడండి, ఇక్కడ మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున మరకతలింగం 1 ఇయర్ కావస్తుంది. ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం మేము. ఎందుకంటే మాకు తెలంగాణలో జ్యోతిర్లింగం లేదు కాబట్టి మా జగద్గురువులు శ్రీశైల జగద్గురువులు ఆయన ఆశీర్వాదంతో మరకతలింగాన్ని ఇక్కడ నిర్మించుకున్నాము. భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఇక్కడ ఆసీనులై ఉన్నారు తెలంగాణలో. సో మేము ఇక్కడ నాగోల్ సంబంధించిన మహిళా సంఘం వాళ్ళందరం కూడా పారాయణాలు కానీ ప్రతి నెల అక్కమాదేవి, అలాగే అక్కమాదేవి విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ బసవన్న విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది. ప్రతి నెల ఇక్కడ మేము పారాయణం జరుపుకుంటున్నాము. మాకు ఇది చాలా కలిసి వచ్చింది. ఎందుకంటే మొత్తం శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి, అలాగే అక్కమాదేవి, అలాగే బసవేశ్వరుడు, నందీశ్వరుడు అందరూ ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి మాకు ఇది ఒక శ్రీశైలం లాగా మేము భావిస్తున్నాము. ఇది కాకుండా వీరశైవ ధార్మిక భవనం కూడా నిర్మించాము, భవన పూజ చేశాము ఈరోజు. ఆ భూమి పూజ కార్యక్రమానికి సంబంధించి ఏంటంటే అక్కడ విద్యార్థులకు, పేద విద్యార్థులకు, మా వీరశైవ లింగాయత్ అంటే వెనుకబడిన తరగతి, సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ విద్యా సదుపాయాలు కల్పించాలని, అలాగే కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పేసి మేమందరం వీరశైవులం అందరం భావిస్తున్నాము. అందరం కలిసి ఈ భవనాన్ని నిర్మించదలుచుకున్నాము. Thank you.
ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున నాగోల్లో ఈ మరకత శివలింగం ప్రథమ వార్షికోత్సవము ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆలయము తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఉంది మరకతలింగం. ఎందుకంటే మరకత శివలింగం అనేది చాలా మహిమగల శివలింగం. ఇక్కడ ఎంతో మందికి ఎన్నో కోరికలు నెరవేరినాయి ఈ ఆలయం కట్టిన తర్వాత. ఇక్కడ ఈరోజు ఈ ఆలయం సంబంధించిన పక్కన ప్లేస్లో వీరశైవ ధార్మిక భవనం కూడా ఈరోజు నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైల జగద్గురు అయినటువంటి డాక్టర్ చెన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వాముల వారి ఇక్కడ రావడం జరిగింది. వారి చేతుల మీదుగా ఈరోజు భవన నిర్మాణ భూమి పూజ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు మరియు అదేవిధంగా రాష్ట్ర వీరశైవలింగ సమాజ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి వీరశైవలింగ సమాజం ప్రగతిశీల నాగోల్ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.